చిన్న పట్టణంలో అరుణ్ అనే బాలుడు ఉండేవాడు. అతను బాగా చదివేవాడు, కానీ కాస్త గర్వంగా ఉండేవాడు. తన మార్కులు, తన ప్రతిభ గురించి ఎప్పుడూ చెప్పుకోవడం అలవాటు. అతనికి రాహుల్ అనే స్నేహితుడు ఉండేవాడు. రాహుల్ ప్రశాంత స్వభావం, కానీ చాలా సృజనాత్మకుడు. ఇద్దరి స్నేహం బలంగా ఉండేది. ఒకరోజు పాఠశాలలో పెద్ద సైన్స్ ప్రాజెక్ట్ పోటీ ప్రకటించారు. అందరు విద్యార్థులు జట్లు కట్టి ప్రాజెక్ట్ తయారు చేయాలని చెప్పారు. అరుణ్ వెంటనే అన్నాడు, రాహుల్, మనిద్దరం జట్టు కడదాం, ఈసారి మొదటి బహుమతి మనదే అన్నాడు. రాహుల్ చిరునవ్వు చిందించాడు. సరే అరుణ్, కానీ కొత్తగా అందరికీ ఉపయోగపడేలా ఏదైనా చేద్దామని అన్నాడు. అరుణ్కి కొత్త ఆలోచనలు ఇష్టం ఉండేవి, కానీ తన మాటే చివరి వరకు వినాలని భావించేవాడు. వారు సౌరశక్తితో పనిచేసే నీటి పంపు తయారు చేయాలని నిర్ణయించారు. ఇది రైతులకు సహాయం చేసేలా ఉంటుందని అనుకున్నారు. ప్రాజెక్ట్ మొదటి రోజు చాలా ఉత్సాహంగా సాగింది. కానీ మెల్లగా అరుణ్ రాహుల్ ఆలోచనలు పట్టించుకోవడం మానేశాడు. ఇలా చెయ్యి, నేను చెప్పినట్టే విను అని మళ్ళీ మళ్ళీ చెప్పేవాడు. రాహుల్ మొదట సహించాడు, కానీ చివరికి అసహనం పెరిగి, అరుణ్, ఇది మన ఇద్దరి ప్రాజెక్ట్, నీ ఒక్కరిది కాదు, నా ఆలోచనలకి విలువ ఇవ్వాలని గట్టిగా అన్నాడు. అరుణ్ కోపంగా, నీకు చేయాలనిపించకపోతే వదిలేయ్, నేను ఒంటరిగా పూర్తి చేస్తాను అని అన్నాడు. రాహుల్ మౌనంగా వెళ్ళిపోయాడు. కొన్ని రోజులు ప్రాజెక్టుపై ఒంటరిగా కష్టపడ్డ అరుణ్ చివరికి పంపు పనిచేయకుండా పోయింది. సమయం తక్కువ, అరుణ్ ఆందోళనలో పడిపోయాడు. అదే సమయంలో రాహుల్ తనదైన ప్రయత్నంలో చిన్న మోడల్ తయారు చేసి ప్రాక్టికల్గా సక్సెస్ అయ్యాడు. కానీ పోటీకి ఒకరోజు ముందు అరుణ్ దగ్గరికి వెళ్ళ అన్నాడు. అరుణ్, మనం మళ్ళీ కలిసి మొదలు పెడదాం, మనం ఇంతకంటే బాగా చేయొచ్చు అని చెప్పాడు. నువ్వు ఒప్పుకుంటే నా డిజైన్ ఉపయోగించవచ్చు. అరుణ్ కళ్ళు చెమ్మగిల్లాయి. తన తప్పు అర్థమైంది. క్షమించు రాహుల్, నేను గర్వంగా ప్రవర్తించాను. మనం కలిసి ప్రాజెక్టు పూర్తి చేద్దామని అన్నాడు. ఆ ఇద్దరు రాత్రి మొత్తం కష్టపడి చివరికి సౌర పంపు సక్రమంగా పనిచేసేలా చేశారు. పోటీ రోజు అందరూ ఆశ్చర్యపోయారు. జడ్జీలు ప్రశంసలు కురిపించారు. ప్రిన్సిపల్ దగ్గరికి వచ్చి అన్నాడు, ఈ ప్రాజెక్ట్ మీ ఇద్దరి కృషి ఫలితం, కానీ అంతకన్నా గొప్పది మీ ఇద్దరి స్నేహం అన్నాడు. వారు మొదటి బహుమతి గెలిచారు. కానీ అరుణ్కి అంతకంటే ముఖ్యమైనది రాహుల్ స్నేహం తిరిగి పొందడమే. ఆ రోజు అరుణ్ తన డైరీలో రాశాడు, స్నేహం అంటే గెలవడం కాదు, కలిసి నడవడం. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.